Hello friends, welcome to our channel maata muchata. Narsingi police station పరిధిలో అల్కాపురి కాలనీలో సీరియల్ నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. చందు త్రినయని సీరియల్లో నటించాడు. చందుకు ముందు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. రెండు వేల పదిహేనులో నటుడు చందు శిల్ప అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం ఆయన రాధమ్మ కూతురు కార్తీక దీపం సీరియల్స్లో నటిస్తున్నాడు. రీసెంట్గానే త్రినయని సీరియల్ నటి పవిత్ర రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. ఆరేళ్లకు చందు టీవీ నటి పవిత్ర జయరాంతో వివాహేతర సంబంధం ఉన్నట్లు తెలుస్తుంది. చందు ఆమె మృతిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు చందు ఆత్మహత్యకు గల కారణాలపై విచారణ చేస్తున్నారు. అయితే నటుడు చందు ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఎలా జరిగింది, ఎలా చనిపోయాడు అనే విషయాన్ని మాత్రం పూర్తిగా క్లారిటీగా తెలియలేదు. కాగా నటి పవిత్ర మరణం తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమోనని చందు వ్యాఖ్యానించాడు. చందు ఇలా ఆకస్మికంగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.